చంటి సింధూర తీసుకువచ్చిన బట్టలు వేసుకొని మురిసిపోతూ ఉంటాడు. అలా మురిసిపోతూ మురిసిపోతూ అలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సింధూర వస్తుంది. సింధూర అది చూసి, ఏంటండి మీకు ఈ బట్టలు నచ్చాయా అని చెప్పి అడుగుతుంది. మీరు కొన్నారు కదా అమ్మాయి గారు, చాలా బాగున్నాయి. నేను ఎప్పుడూ ఇలాంటి బట్టలు వేసుకునే లేదు, నాకు ఇవి చాలా నచ్చాయి అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. అది వినగానే సింధూర కూడా చాలా సంతోషిస్తుంది. మీ అమ్మ కొన్ని బట్టలు మీరు ఎంత ఇష్టంగా వేసుకున్నారో అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి భవతి వాళ్ళ వదిన వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు వచ్చి ఇలా అంటూ ఉంటారు, ఏంటి చంటి ఈ బట్టలు నీకు ఎవరు కొన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే నా భార్య సింధూర కొన్నది, నా అమ్మాయి గారే కొన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న భవతి వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, మరి సింధూర కొంటే ఏ షాప్లో కొన్నదో అడుగు, కనీసం దాని బిల్ అయినా ఎక్కడ ఉందో అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ బిల్ ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటే దాంతో సింధూర అయితే బిల్లు ఎక్కడో మర్చిపోయాను, ఎక్కడో పడిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే భవతి ఇలా అంటూ ఉంటుంది, బిల్లు ఎక్కడ పడిపోయింది, మా వదిన గదిలో మాకు దొరికిందేంటి, మా వదిన దగ్గర ఈ బిల్లు ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చంటి ఒక్కసారిగా షాక్ అయ్యి, అంటే ఈ బట్టలు ఆవిడ కొన్నవా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, ఈ బట్టలు ఈ సింధూర అమ్మాయి కొన్నవి కాదు, మా వదిన చంచలమ్మ కొన్నవి అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే చంటి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ షర్ట్ని విప్పేస్తూ ఉంటాడు. ఇక సింధూర ఆపుతూ ఉంటే చంటి అయితే నువ్వు ఇంకేం మాట్లాడొద్దు అమ్మాయి గారు, నేను ఈ షర్ట్ని ఉంచను అంటూ వెంటనే వెళ్ళి ఆ బట్టలను విప్పేసి వేరే బట్టలు వేసుకుని వచ్చి ఆ బట్టలను అయితే కింద విసిరేస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే ఇంకెప్పుడు మీరు ఇలాంటి పనులు చెయ్యొద్దు అమ్మాయి గారు, నాకు ఇంకెప్పుడు మీరు ఆ ఇంటి నుండి ఎలాంటి వస్తువు కూడా తేడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. Please subscribe our channel.